పాఠశాల యువ హై స్కూల్లో నిన్న బుధవారం జరిగిన సంఘటన పేపర్లలో రావడం, అది DO దగ్గరికి వెళ్ళడం, DO sir కూడా ఎక్స్ప్లెనేషన్ అడగడం, మేము కూడా ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. కాకపోతే పాఠశాలలో వెయ్యి మంది విద్యార్థులు చదువుతున్నారు. మరి ఇంతమంది విద్యార్థుల్ని కంట్రోల్ చేయడంలో భాగంగా క్రమశిక్షణ చర్యల్లో భాగంగా మాత్రమే విద్యార్థుల్ని క్రమశిక్షణలో పెట్టాలనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశంలో భాగంగానే మా పాఠశాలలో పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయుడు పదవ తరగతి చదువుతున్నటువంటి హర్ష సాయి సాయి హర్ష సాయిని మందలించడం జరిగింది. మరి ఇంకోసారి ఈ ఇటువంటి పునరావృతం కాకుండా మేము మా పాఠశాల సిబ్బంది అంతా కూడా ఆ, చూసుకుంటామని ఆ, పాఠ విద్యార్థి తండ్రి అయినటువంటి నరేష్ గారికి తెలియజేస్తున్నాము. పేరెంట్స్ కూడా విద్యార్థుల పట్ల ఆ, కొంచెం శ్రద్ధ తీసుకొని పాఠశాలలో వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, టీచర్ల పట్ల ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళ ఇంట్లో కూడా ఏ విధంగా ఉంటున్నారు అనేది కొంచెం గమనించి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వచ్చి పాఠశాల ప్రధానోపాధ్యాయుల్ని సంప్రదించి ఆ సమస్యల్ని సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. మరి భవిష్యత్తులో ఇలా ఆ, మనము బజారు బజార్న పడడం బాగుండదని నా ఉద్దేశం. నా ఉద్దేశాన్ని ఆయన తండ్రికి తెలియజేస్తున్నాం. ఇది జరిగిన విషయం sir. Okay, thank you.
Thank you.